ముందుగా నియోజకవర్గ ప్రజలు ఎన్నికల ముందు మరి నా అభ్యర్థన కోరుతూ ఇంటింటి ప్రచారం చేసే నిమిత్తంలో ప్రతి ఒక్కరు కూడా పేదింటి వారు మాకెప్పుడో ఇల్లు ఇచ్చడం కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, ఇల్లు ఇచ్చే కట్టే ప్రక్రియ మేము చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ మేరకు ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజలు ఆశీర్వదించినటువంటి మరి ఇందిరమ్మ రాజ్యాన్ని అనుగుణంగా ఈ రోజు ఇంటి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ముందుకు రావటం, అదేవిధంగా నా నియోజకవర్గంలో నేడు మొట్టమొదటిగా శంకుస్థాపన చేయడం జరిగింది ఎంపీడీ ఆఫీసులో. ఈ ఇల్లు రేపు కట్ట పేదిల్లుకి ఇచ్చినటువంటి ఇల్లు ఈ విధంగా ఉంటుందనేది వారికి ఒక నమూనా. ఈ రోజు నమూనా, దాని నమూనా భాగంగా ఒక బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ రూమ్ ఉంటుంది, అదేవిధంగా హాల్ ఉంటుంది, అదేవిధంగా లోపల కూడా వాష్రూమ్స్ లోపల అరేంజ్ చేయబడతాయి. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఐదు లక్షల రూపాయలతో ఇచ్చినటువంటి ఇల్లు ఏదైతే ఉందో, ఒకవేళ వారికి కాస్త ఇంకా కాస్త కట్టు ఇంకొక పది రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తాను అనుకున్నప్పుడు కూడా వారు మళ్ళీ వాళ్ళు రూపకల్పన చేయొచ్చు. కానీ ఇంటి యొక్క నమూనా మాత్రం ఇది. వాళ్ళు ఒకవేళ ఇంకా వేరే విధంగా కట్టుకోవాలని కూడా కట్టుకోవచ్చు, వాళ్ళు కాస్త డబ్బులు పెట్టుకుని కట్టుకోవచ్చు. కాబట్టి దానికి ఆ గ్రౌండ్కి ఎంత ఇస్తున్నాం, అదేవిధంగా స్లాబ్కి ఎంత ఇస్తున్నాం, అలానే రూప్ లెవెల్ ఎంత ఇస్తున్నాం, మూడు నాలుగు దఫాలుగా మా వారికి మేము డబ్బులు ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సంక్రాంతి పండగ రోజున అన్ని ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ రోజు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా యాభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు మంది హౌసింగ్ అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజుకి ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ రోజు అర్హులుగా గుర్తించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా గుర్తించడం జరిగింది. ఏదైతే యాభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు మంది ఆన్లైన్ లో అప్లై చేశారో వీళ్ళ దగ్గర కూడా అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సుమారు ఎనభై ఐదు శాతం పూర్తి అయింది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు పూర్తిగా వందకు వంద శాతం చేయడం జరుగుతుంది. ఎనభై ఐదు శాతం పూర్తి అయినటువంటి వాటిలో ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది అర్హులుగా ఈ నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. చాలా మంది కూడా అభ్యర్థన కోరుతా ఉన్నారు, సార్ మేము ప్రజాపాలన కార్యక్రమంలో మేము అప్లై చేయలేదు, మరి మా పరిస్థితి ఏంటంటా ఉన్నారు. వాళ్ళు కూడా యాప్ ఓపెన్ ఉంది, ఎవరైతే